అందరికీ నమస్తే. మన Patnamlo palleruchulu ఛానల్కి స్వాగతం. ఆహా, ఈ మాట అని అన్నాలయ్యిందమ్మా, మళ్ళీ రంగంలో దిగాం. మీకు అందరికీ మరి చూపించడానికి, చెప్పడానికి, మీరు కూడా చూడడానికి. నేను తయారవ్వలేదు అనుకోండి, ఎండ తయారవుతుంది అనుకుంటున్నారు కదా మీరు. ఎండకి ఎలాగ ఉంటాం మరి, ఇలాగే ఉంటాం అనమాట. ఎండాకాలం మన పని అయ్యిందా లేదా అని చూసుకోవాలి కానీ నీట్గా తయారవ్వానుగా చేశాను కదా అనుకోకూడదమ్మా. మనకు వచ్చిన అమెరికా ఆర్డర్లోనమ్మా నీసు పచ్చళ్ళు, మామూలు పచ్చళ్ళు, పొళ్ళు, ఏమ్మా గుమ్మడికాయ వడియాలు, మజ్జిగ మిరపకాయలు, ఆవిరి వడియాలు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. మన అమెరికా నుంచి వచ్చిన ఆర్డర్లోని చాలా రకాలైతే వేస్తున్నాను. అయితే అన్ని రకాల పొళ్ళు కూడా మీకు తెలందేముంది, మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి కదా. అందులో ఒకటి ఇప్పుడు నేను చేస్తున్నాను. ఏంటి అమ్మ ఇవన్నీ పంపుతున్నావు కదా, అది కూడా చేసి పంపించవా అమ్మ అని అడిగారు. సరే అమ్మ, నేను చేసి పంపించకపోవడం ఏంటి, చేసి పంపిస్తానని ఇప్పుడు ఇవాళ నుంచి అందులో మొదలెట్టాను అనమాట.
ఆట.
కూతురు ఆర్డర్ ఇవ్వడం వల్ల ఏమ్మా మా ఓడి వీడియో తీస్తున్నాడు, లేకపోతే వీడియో అంటే తీయడమ్మా బాబు, ఏదన్నా సరే చేస్తున్నాను బాబు తీయంటే అస్సలు తీయడు. ఆ కూతురు ఆర్డర్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇది కూడా తయారు చేసి పంపమంది వీడియో తీస్తున్నాడు అనమాట. మీకు తెలంది ఏముంది, నూనె కూడా ఆ అమ్మాయే తయారు చేయమందమ్మా. ఎలా తయారు చేయమన్నదో ఆ అమ్మాయే చెప్పింది, అందుకే అలా తయారు చేస్తున్నాను. మీరు కూడా శుద్ధంగా రండి.
రండి.
నాలుగు కరివేపాకు రబ్బలు, దేశవాళీ ఉసిరికాయలు అనమాట. పదిహేను ఉసిరికాయలు, కలబంద ముక్కలు, ఒక ఇరవై ఏమో మందార ఆకులు, రేగ మందార పువ్వులమ్మా ఒక యాభై పువ్వులు ఉంటాయి, ఎండబెట్టాను వారం రోజుల నుంచి. అలాగే రెండు చెంచాలు అయితే మెంతులు. ఆ అమ్మాయి అయితే ఇట్లతోటే తయారు చేయమన్నది, అందుకని ఇట్లతో తయారు చేస్తున్నాను అనమాట. మన షాపులో అయితే అమ్ముతున్నాం, దగ్గరుండి కొబ్బరికాయ ముక్కలు అట్టుకెళ్ళి ఆడించుకొస్తున్నాం. మన షాపులో కూడా పెడుతున్నాం, మీకు కూడా కావాలంటే తీసుకోండి. ఇది అర కేజీ కొబ్బరి నూనె అనమాట. పొయ్యి వెలిగించి పెనం పెట్టి, మీ దగ్గర నూనె మరబెట్టుకుంది అప్పుడు ఎనప పెనం ఉంటే ఎనప పెనంలో మాత్రం మరగపెట్టుకోండి. ఏంటి ఇందులో పిక్క ఉంటుంది కదా, పిక్క తీసేసుకోవాలన్నమాట. ఇదిగోమ్మా ఇందులో పిక్క ఉంటుంది కదా, ఇలా కత్తి పెడుతూ ఒకటి ముక్కలు కోసుకుని ఆ లోన పిక్క పడేయండి. నేను ఇదిగో కోస్తున్నాను ముక్క ముక్కల కింద. ఇదిగో ఇదిగో అమ్మ చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఇలా కోసుకోవాలన్నమాట, పిక్క తీసేసుకోవాలి. నూనె కొంచెం మరిగిన తర్వాత ఉసిరికాయ ముక్కలు వేసేసుకోండి. ఏమ్మా ఉసిరికాయ ముక్కలు చిన్న మంట పెట్టుకుని కర్రగరిటతో కలుపుకుని వేపుకోండి. వేసిన తర్వాత గరిటతోటి ఇలా కలుపుకోండి. అవి అలాగా ఉడుకుతున్నప్పుడు మరి మెంతులు వేసేసుకోండి. మెంతులు వేసాక కొంత అటు ఇటు కలిపాక కరివేపాకు వేసుకోండి. చిన్న మంట మీద వేపుకోవాలన్నమాట అన్నీ కూడా. వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం కలబంద ముక్కలు వేస్తున్నాం, కలబంద ముక్కలు అనమాట. కలబంద ముక్కలు కూడా వేసిన తర్వాత బాగా కొంచెం కలుపుకోండి.
నేను.
చిన్న మంట మీద మరగబెట్టేసుకోవాలి. ఇప్పుడు పువ్వులు, మనకి ఎండిపోయిన మందార పువ్వులు ఉన్నాయి కదా, ఈ మందార పువ్వులు ఇలాగ వేసేసుకోండి. మందార పువ్వులు కూడా వేసి బాగా కలుపుకోండి.
ఆకులు మీరు కోసుకునేటప్పుడు అమ్మా అలా రేక మందారం చెట్టు ఆకులే కోసుకోండి. కోసుకుని శుభ్రం కడిగేసుకుని గుడ్డెడు తుడిచేసుకోండి. నేను శుభ్రం కడిగేసి గుడ్డెడు తుడిచేసాను. తుడిచేసిన తర్వాత మీరు ఇలా కత్తిరితోటి ఇలా ఆకులు వంజెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వేసుకోండి. మరి మందార ఆకులు మాత్రం ఆ రేక మందార చెట్టు వేసుకోవాలి. మందార ఆకులు మందార ఆకులు కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వేసుకున్నాం కదమ్మా, అవి కూడా బాగా మగ్గుతున్నాయి. ఇవన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మళ్ళీ ఎలాగైతే దింపుతానో మీకు చూపిస్తాను మళ్ళీని. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోకండి అమ్మా, చిన్న మంట మీద మాత్రం ఇవన్నీ కూడా వేగిపోవాలన్నమాట నూనెలోని. పెద్ద మంట పెట్టేసుకోకూడదు. మరి ఎన్ని పెద్ద మంట పెట్టేసుకుంటే నల్ల బొగ్గుల్లాగా అయిపోతాయి, నూనె పని చేయదు అనమాట. పెద్ద మంట పెట్టేసుకున్నారనుకో అమ్మ బొగ్గుమని మాడిపోద్ది అనమాట. అదే చిన్న మంట మీద వేపుకున్నాం అనుకో, మనం వేసిన అన్నీ కూడా జాయిగా రసం అంతా దిగుద్ది అనమాట ఆ నూనెలోకి. ఇప్పుడంటే మరి గ్యాస్ పొయ్యిలు వచ్చాయమ్మా, అన్ని పుల్లల పొయ్యి మీద చేసుకునేవాళ్ళం. పుల్లల పొయ్యి మీద చిన్న మంట పెట్టుకుని రెండే రెండు పుల్లలు పెట్టుకుని అలాగా మరగబెట్టుకునేవాళ్ళం అన్నమాట. ఇది ఏగిలోగా నాలుగు మంచి మాటలు చెప్తాను, ఆలకించండి. చూడండి అన్ని దోరగా ఎలాగొచ్చాయో, చక్కగాని దోరగా ఏగుతున్నాయి అనమాట చిన్న మంట మీద. ఇది ఇలాగ ఏపుతుంటుంటే అమ్మా కడుపులో తిప్పుతుంది అనమాట. కొంచెం ఓరింగా మరి చేసుకోవాలా, ఓరు స్నానం ఉంటేనే ఇలాంటివన్నీ తయారవుతాయి. ఈ నూనె మరిగేటప్పుడు వాసన వస్తుంటదమ్మా. ఆ వాసన వచ్చినప్పుడు వికారంగా వాంతి వచ్చినట్టు ఉంటది అనమాట. ఇవి కొంచెం ఓపికగా చేసుకోవాలమ్మా, మంచివి కదా మరి ఇవన్నీ, అందుకని ఓపికగా చేసుకోవాలన్నమాట. ఈ నూనె తయారు చేసి రాసేసుకుని పది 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 పదిహేను రోజులు రాసేసుకుని నా జుట్టు రాలేదంటే ఎలా వచ్చేస్తుంది? ఇది కొంతవరకే పనిచేస్తుందమ్మా, మిగతా కూడా చేయవలసినవి ఉన్నాయి. మరి ఇది పై మేర్పుకి రాస్తాం, మరి కడుపులోకో నూనె రాసేసుకుంటే సరిపోలేదమ్మా, మరి కడుపులో కూడా తినాలన్నమాట. తినవలసినవి అన్నిని ఏటి ఆకుకూరలని పప్పులని అన్నీ కొన్ని కొన్ని చాలా. కరివేపాకు ఎంత మంచిది, మెంతులు ఎంత మంచివి, అలాగే మన కడుపులో కూడా కొన్ని కొన్ని ఆకుకూరలు కూడా వెళ్ళాయంటే ఇది అది చేసి అప్పుడు మన జుట్టు ఎదుగుద్ది అనమాట. అంతేగాని నూనె తయారు చేసేసాం నా జుట్టు ఎదగలేదంటే కుదరదు. మరి మనం చేసి కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ కడుపులో కూడా వెళ్ళాలన్నమాట. మనం ఆకుకూరలో తినడం వల్ల మనకి జుట్టు ఎదుగుతుంది, మనకు ఆరోగ్యాన్ని కూడా మంచిదమ్మా. అంచేపు చికెన్లే మటన్లే కదమ్మా, ఆకుకూరలు కూడా తినండి. మరి అరగంట సేపు నుంచి ఇవన్నీ ఏపుతున్నానమ్మా. ఇది చూడండి దోరగా ఎలాగున్నాయో, ఇందులో ఉన్న రసం అంతా దిగిపోయింది అనమాట నూనెలోకి. స్టవ్ అయితే కట్టేస్తున్నానమ్మా. అది చల్లారినాకి ఒక అరగంట గంట టైం పడుద్ది. చల్లారేటప్పటికి ఏమన్నా పనులు ఉంటే చక్క పెట్టుకోండి. నేనైతే వంట చేయాలి ఇప్పుడు. కొబ్బరి నూనె మరగబెట్టాను కదా అన్నీ వేసి ఏమ్మా నాలుగు గంటల పైన అయిందనమాట. ఏంటి అలా చల్లారింది. వంట చేసుకున్నాము, తిన్నాము, దొల్లేము. ఏం చేసుకున్నాం అనుకున్నాను వంట? చారు, వంజరం ముక్కలు ఏపిడి, నాలుగు ముక్కలు ఉంటే ఏపుకుని చారు కాసుకుని అన్నాలు తిని నాలుగు దొల్లులు దొల్లి అప్పుడు నూనె అయితే వడకట్టేద్దాము అని పైకి వచ్చాను అనమాట. ఇప్పుడు ఇలా మీరు నూనె చేసుకున్నాక ఇలా గాజుకాయలు వేసుకోండి. గాజుకాయలు వేసుకుంటే మంచిది అనమాట. అందుకని గాజుకాయ చూపిస్తున్నాను. మరి నేనైతే గాజుకాయలోనే వేసుకుంటాను.
నూనె ఇందులో వేసాను కదా, ఇప్పుడు ఇది కూడా మనం ఇందులో వేసుకుని పిండుకోవాలన్నమాట. ఇలా కొంత కొంత ఇలా గుడ్లు వేసేసుకుని ఇదిగో చూడండి, ఇలా పిండుకోవాలి. ఇక మా మొత్తం పిండేసాను కదా, ఇక చూడండి మొత్తం వచ్చేసింది. ఇలా పెట్టేసి ఇదిగో చూడండి, ఇందులోకి మనం ఎంత నూనె వేసుకున్నామో ఎంత మరిగిందో ఇలా గాజుకాయలో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. నూనె అయితే భలే వాసన వస్తుంది, మనకు మెంతులు సువాసన వస్తాయి మన నూనెలో వేపుకుంటేని, అలాగా మంచి సువాసన వస్తుంది అనమాట. ఏమ్మా ఇది ఉండాలా అది ఉండాలని మరి ఇప్పుడు నూనె రాసుకుని మన ఆరోగ్యమైన ఆకుకూరలు కూడా తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, జుట్టు కూడా బాగా ఎదుగుద్దమ్మా. ఇప్పుడు ఈ మనం తయారు చేసిన నూనె అయితే అమెరికా వెళ్తుందమ్మా. ఈ నూనె వీడియో మీకు నచ్చినట్లయితే అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.